హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kiraak Vantalu. ఈరోజు ఈ వీడియోలో మిక్సీ జార్లో రుబ్బిన పిండితో వడల్ని చూపిస్తున్నాను. మిక్సీలో రుబ్బిన పిండితో గారెలు వేసినప్పుడు చాలా మందికి గట్టిగా వస్తున్నాయని, అలాగే డీప్ ఫ్రై చేసినప్పుడు తెల్లగా వస్తున్నాయని చాలా మంది ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఈ చిన్న చిన్న టిప్స్తో మిక్సీలో రుబ్బిన పిండితో కూడా వడల్ని పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వడల పిండి కోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకుంటున్నాను. ఒక కప్పుకి ఒక గుప్పెడు రేషన్ బియ్యాన్ని కూడా వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల వడలు క్రిస్పీగా వస్తాయి. అలాగే అలా అని ఎక్కువ వేయకూడదు. అలాగే కొద్దిగా మెంతులను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల డీప్ ఫ్రై చేసినప్పుడు తెల్లగా కాకుండా పైన మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వస్తాయి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు సార్లు నీళ్లతో బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇవి నానడానికి సరిపడా నీళ్లు పోసుకొని మూడు నాలుగు గంటల పాటు నాననివ్వాలి. ఇక్కడ నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా వేసుకోండి. అలానే ఇక్కడ చిన్న టిప్ అండి, ఇందులో వాటర్ పోయకుండా ఇలా ఐస్ ని వేసుకోండి. ఇక్కడ నేను ఒక మూడు వేసుకుంటున్నాను. ఐస్ వేయడం వలన వడలు బాగా వస్తాయి. పిండి రుబ్బుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా ఐస్ వేసుకోవడం వల్ల వాటర్ ఎక్కువ తక్కువ అయ్యాయేమో అన్న కంగారు ఉండదు. పిండి కూడా చాలా సాఫ్ట్ గా వస్తుంది. ఇది ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా రుబ్బుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. అలాగే మిగిలిన వాటిని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదే బౌల్లోకి తీసుకొని ఒకసారి ఈ పిండి మొత్తాన్ని ఇలా చేతితో కలపండి. ఈ పిండిలో కాస్త గాలి నిండాలి, అప్పుడే వడలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత ఈ పిండిలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ఒక రెండు మూడు చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల వడలు గట్టిగా కాకుండా చక్కగా వస్తాయి.
పిండి బాగా ఇలా కలుపుకున్న తర్వాత వడలు వేసే ముందు చేతిని ఇలా నీళ్లతో తడుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా వడల్ని చేసుకోవాలి. ఇలా చేసుకొని నూనెలో ఇలా వేసారంటే ఈజీగా పడుతుంది. చేతితో చేయడం రాని వాళ్ళు ఇలా ఒక గరిటె తీసుకొని దీనిపైన వాటర్ తో ఇలా తడుపుతూ పిండి ముద్దను దీనిపై వేసుకొని ఇలా గారెల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మెల్లిగా దీన్ని ఇలా తిప్పాము అంటే ఇలా పడుతుంది. చూడండి, ఇలా కూడా చేసుకోవచ్చు. మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఇక్కడ నేను చేతితో వేసి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వడలు వాటంతటా అవే పైకి వచ్చాక రెండు నిమిషాలు ఒకవైపు, మరో రెండు నిమిషాలు మరోవైపు తిప్పుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మెంతులు వేయడం వల్ల వడలు ఎంత మంచిగా కలర్ వచ్చాయో. ఇప్పుడు నేను గరిటెతో వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకున్నప్పుడు గరిటెకు వాటర్ లేకుండా చూసుకోవాలి. వాటర్ ఉన్నట్లయితే మనం వడల్ని ఇలా వేసుకునేటప్పుడు ఆ వాటర్ ఆయిల్లో పడ్డప్పుడు ఆయిల్ పైకి చిల్లుతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, అన్నీ ఒకే కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా medu vada రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.